ఆ శ్రీకృష్ణ భగవానుడు ఏదైతే గీత ఏదైతే చెప్పాడో ఆ భగవద్గీతను పాటించిన వాళ్ళకి ఆయన ఎప్పుడు తోడుగా ఉంటాడనేది మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది ఎందుకంటే స్వామివారు ఒక మాట చెప్తారు ఎత్ర యోగేశ్వర కృష్ణో ఎత్ర పార్థో ధనర్ధర త్రీ విజయోర్భూతి తిర్మమ ఎక్కడైతే శ్రీకృష్ణుడు ఉంటాడో ఎక్కడైతే అర్జునుడు ఉంటాడో అక్కడ ప్రతిదీ విజయమే జరుగుతుందని చెప్పి సాక్షాత్ శ్రీకృష్ణ భగవానుడు చెప్పాడు మరి అర్జునుడు అంటే ఎవరు పాండవుల్లో ఉన్న అర్జునుడు భారతంలో ఉన్న అర్జునుడు మాత్రమేనా అంటే కాదు ఆయన చెప్పిన మాట పాటించే ప్రతి ఒక్కరూ అర్జునుడితో సమానమైనది స్వామివారి సంకల్పము స్వామివారి సందేశము ఆయన చైతన్యాన్ని తీసుకొని సమాజంలో గీతను పాటించి సమాజంలో జరిగే చెడును ఎదిరించి సమాజం కోసం పాటుపడే वक्त करी के स्वामी स्वामीवार आशीष ये